సో ఇప్పుడే మనం చూసుకుంటే, సో మీరు చూసుకుంటే మహిళా పోలీసులకు ఐసిపిఎస్ మిషన్ శక్తి బాధ్యతలు, 4-5 రోజుల్లో వారి నుంచి ఆప్షన్ల సేకరణ. మహిళా శిశు సంక్షేమ శాఖను ఎంపిక చేసుకునే మహిళా పోలీసులకు ఆ శాఖ పరిధిలోని సమీకృత బాల సంరక్షణ పథకం ఐసిపిఎస్ మిషన్ శక్తి పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించనున్నారు. ఐసిపిఎస్ పరిధిలోని శిశు గృహాలు, జువైనల్ హోమ్లు తదితర అయితే ఉంటాయన్నమాట. మిషన్ శక్తి కింద బాల్య మనకి వివాహాలకు సంబంధించి అరికట్టడం, పనిచేసే ప్రదేశాల్లో చిన్నారుల సంరక్షణ కేంద్రాలు పర్యవేక్షణ తదితర బాధ్యతలతో అప్పగించాలని అధికారులు అయితే ప్రతిపాదన సిద్ధం చేశారు. హోం, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఏదైనా ఒకదాన్ని ఎంచుకునే అవకాశాన్ని కూడా మహిళా పోలీసులకి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగా వారి నుంచి ఆప్షన్లు తీసుకునేందుకు గ్రామ వార్డు సచివాలయ శాఖ కసరత్తు అయితే చేస్తూ ఉందన్నమాట. 4 అంచెలుగా పదోన్నతులు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ పరిధిలో 13,912 మంది మహిళా పోలీసులు విధులు నిర్వర్తిస్తున్నారు. వీరు ఏ శాఖ పరిధిలో చేరాలన్నా ముందుగా పదోన్నతుల విధానాన్ని ఖరారు చేయాలి. హోంశాఖ పరిధిలో కొనసాగించాలనే వారికి న్యాయపరమైన ఇబ్బందులు అయితే తలెత్తకుండా ఫిజికల్ టెస్ట్ నిర్వహించాలని నిర్ణయించారు. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని ఎగ్జిక్యూటివ్ పోస్టులో, మిగతా వారిని మినిస్ట్రియల్ పోస్టులో నియమించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. మహిళా శిశు సంక్షేమ శాఖను ఎంచుకునే వారి పదోన్నతుల ప్రక్రియ కూడా కొలిక్కి అయితే వచ్చింది. కొత్తగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ క్లస్టర్ విధానాన్ని ప్రారంభించారు. తొలుత క్లస్టర్ స్థాయిలో మహిళా పోలీసులుగా తీసుకుని తర్వాత మండల స్థాయిలో, పిమ్మట డివిజనల్ స్థాయిలో పదోన్నతులు ఉండేలా నివేదిక రూపొందించారు. తర్వాత జిల్లా స్థాయి పోస్టును సృష్టించి పదోన్నతి కల్పించేలా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసి ప్రభుత్వానికి అయితే నివేదించారన్నమాట. సో ఏది ఏమైనా ఈ మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగులందరూ కూడా బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.